కామారెడ్డి నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి ఓటమికి ఫోన్ ట్యాపింగే కారణమని మేడ్చల్ జిల్లా Congress అధ్యక్షులు Harivardhan Reddy అన్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణకు హాజరైన ఆయన ఎన్నికల సమయంలో కామారెడ్డి ఇన్ఛార్జిగా వెళ్లినప్పుడు తన ఫోన్ ట్యాపింగ్కు గురైందన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాల్సిన గత BRS ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేయించడం సిగ్గుచేటన్నారు. దీనికి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
లాస్ట్ ఎలక్షన్లో ట్వంటీ త్రీ నవంబర్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారికి కామారెడ్డికి ఇన్ఛార్జ్గా పోవడం జరిగింది. మరి మేము రిజల్ట్స్ చూసుకుంటే గెలిచేటువంటి రాష్ట్ర రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయినరా అనేటువంటి సందిగ్ధంలో మేము ఉన్నటువంటి పరిస్థితిలో ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ ద్వారానే రేవంత్ రెడ్డి గారు ఓడిపోయిండు అనేది మాకు ఖచ్చితంగా తెలియడం జరుగుతూ ఉంది. ఎన్నికలంటే ఎత్తుకు పై ఎత్తులు వేస్తాం. అక్కడ ఒక ఇన్ఛార్జ్గా ఉండి మేము ఎవరెవరితో మాట్లాడుతున్నామో, ఎలాంటి ప్లాన్లు చేస్తున్నామో దాన్ని ముందే పసిగట్టి మాకు రావాల్సినటువంటి ఓట్లను, మాకు రావాల్సినటువంటి లీడర్లను వాళ్ళు ముందే పసిగట్టి మరి రేవంత్ రెడ్డి గారి ఓటమికి ఈ యొక్క ఫోన్ ట్యాపింగే కామారెడ్డిలో కారణం అనేది నిక్కచ్చిగా చెప్పగలుగుతాం. ఇది ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాల్సినటువంటి ప్రభుత్వం ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్లు చేసి ఈ నిర్దాక్షిణ్యంగా ఈ విధంగా పాల్గొనడం జరుగుతూ ఉంది.